హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో రాఖీ స్పెషల్గా అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఎంతో సింపుల్గా చేసుకోగలిగే రెండు రకాల లడ్డు రెసిపీస్ చేసుకుందాం. రవ్వ లడ్డు, కొబ్బరి లడ్డు. రవ్వ లడ్డు పర్ఫెక్ట్గా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలానే కొబ్బరి ఉండలు కూడా మరింత హెల్తీగా జ్యూసీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా రవ్వ లడ్డు చేసుకుందాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను. ఈ రవ్వ నేను తీసుకున్నది సన్నగానే ఉందండి. కొన్ని రవ్వలు కొంచెం లావుగా ఉంటాయి. అలా ఉంటే కనుక ఒకసారి మిక్సీలో గ్రైండ్ చేసి తీసుకోండి. కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు కొబ్బరి తురుము తీసుకోవాలి. కొబ్బరి పైన ఉండే బ్లాక్ పార్ట్ రిమూవ్ చేసి మనం కొబ్బరి గ్రైండ్ చేసుకుంటే మనం లడ్డు చేసుకునేప్పుడు చూడటానికి బాగుంటుంది. మనం తీసుకున్న కొబ్బరిని రవ్వలో వేసి ఇలా బాగా కలుపుకోవాలి. చేత్తో రబ్ చేస్తున్నట్టుగా గట్టిగా ఇలా నలుపుతూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల కొబ్బరిలో ఉన్న చెమ్మంతా రవ్వ పీల్చుకుంటుంది. ఆ కొబ్బరి పాల టేస్ట్తో రవ్వ మరింత టేస్టీగా ఉంటుంది. ఇలా కలుపుకుని ఈ రవ్వను ఒక 2 గంటల సేపు పక్కన పెట్టుకోవాలి. 2 గంటల తర్వాత లడ్డూ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక మందంగా ఉన్న బాండి పెట్టుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుని జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ను దోరగా వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ లడ్డూ చేసుకోవడానికి మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు నెయ్యి పడుతుంది. ఇంట్లో చేసుకున్న నెయ్యి అయితే ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ వేయించి తీసుకున్నాక మళ్ళీ అదే బాండీలో మిగిలిన నెయ్యి కూడా వేసుకుని మనం 2 గంటల ముందుగా కలిపి ఉంచిన రవ్వ కొబ్బరి మిశ్రమాన్ని వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఇలా వేసిన దగ్గర నుంచి కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ రవ్వ వేగటంలోనే లడ్డు టేస్ట్ చాలా బాగుంటుంది. బొంబాయి రవ్వలో మనం ముందుగానే ఇలా పచ్చి కొబ్బరిని కలిపి పెట్టుకున్నాం కదండి. ఈ పచ్చి కొబ్బరిలో ఉన్న కొబ్బరి పాలను అంతటినీ రవ్వ పీల్చుకుని వేగుతుంటే కమ్మటి వాసన వస్తుంది. నేతిలో జీడిపప్పు వేగుతుంటే వచ్చే వాసనలా కమ్మగా ఉంటుందండి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని రవ్వ దోరగా వేగే వరకు ఒక 15 నిమిషాలు దగ్గరుండి వేయించుకోవాలి. ఇలా వేగాక మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు షుగర్ వేసుకోవాలి. కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. కాచి చల్లార్చిన పాలు ఒక పావు కప్పు తీసుకోవాలి. ఒకేసారి పాలన్నీ వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ కలుపుకోవాలి. మనం ఇలా కలుపుతుంటే ఆ వేడికి పంచదార కరిగి మనం లడ్డూ చేసుకోవడానికి వీలుగా వస్తుంది. స్టవ్ మించి దించి పక్కన పెట్టుకుని గోరెచ్చగా అయ్యాక మనం ఒకసారి ఇలా లడ్డూ చేసుకోవడానికి మనకు వస్తుందేమో చెక్ చేసుకోవాలి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని కలుపుకోవాలి. లడ్డూ చేయడానికి కనుక రాకపోతే ఇంకొంచెం పాలు వేసుకుని కలుపుకుంటూ ఇలా ఉండలుగా చేసుకోవాలి. చేతికి కొంచెం నెయ్యి రాసుకుని చేసుకుంటే లడ్డూ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా మనకు కావాల్సిన సైజులో లడ్డూలు చుట్టుకోవచ్చు.
నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి రవ్వ లడ్డు. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలా మనం తీసుకున్న రవ్వ మొత్తాన్ని లడ్డూలా చుట్టుకోవాలి. కొద్దిగా ఆరాక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే 5-6 రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. మీరెలా చేసుకుంటారో కమెంట్స్లో చెప్పండి. మనం కొబ్బరి ఉండలు చేసుకుందాం. ఈ కొబ్బరి ఉండలను జ్యూసీగా, మరింత హెల్తీగా, కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసేటట్టు కప్పు కొలతలతో పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను ఇక్కడ కొబ్బరికాయని తీసుకుని కొబ్బరిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో వేసుకుని దీన్ని ఆన్ ఆఫ్ చేసుకుంటూ చక్కగా ఇలా పొడి పొడిగా వచ్చేటట్టు మిక్సీ పట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న బాండీ పెట్టుకుని నేను ఇక్కడ కొన్ని సీడ్స్ వేసుకున్నాను. ఒక స్పూన్ అవిసె గింజలు, ఒక స్పూన్ పుచ్చపప్పు, ఒక స్పూన్ సన్ఫ్లవర్ సీడ్స్, ఒక స్పూన్ గుమ్మడి గింజలు వేసుకుని ఇవన్నీ దోరగా వేగేటట్టుగా వేయించుకోవాలి. వీటిని కొంచెం మధ్యలో పప్పు ఉబ్బినట్టుగా అయ్యి లైట్ గోల్డెన్ బ్రౌన్ వస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారాక బరకగా మిక్సీ పట్టుకోవాలి. 2 స్పూన్స్ నువ్వులు కూడా వేసుకుని వీటిని కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. చేసుకోవడానికి ఒక మందంగా ఉన్న ప్యాన్ ఏదైనా పెట్టుకుని 1.5 కప్ బెల్లం వేసుకున్నాను. అదే కప్పుతో ఒక అరకప్పు నీళ్లు కూడా పోసుకోవాలి. మనం పాకం అదేం పట్టక్కర్లేదండి, ఈ బెల్లం కరిగించుకుంటే సరిపోతుంది. బెల్లం కరిగి 2 పొంగులు వస్తే సరిపోతుంది. అదే మనం తీసుకున్న బెల్లంలో కనుక డస్ట్ అలాంటిది ఏదైనా ఉందనుకుంటే కొంచెం కరిగాక వడకట్టుకోవాలి. బెల్లం కరిగి చక్కగా ఇలా నురుగొస్తూ ఉడుకుతున్నప్పుడు మనం కొబ్బరి వేసుకోవచ్చు. నేను ఇక్కడ 1.5 కప్ బెల్లం వేసాను కదండి, 3 కప్స్ కొబ్బరి తురుము వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనం తీసుకున్న కొబ్బరిలో ఎప్పుడైనా బెల్లం సగం వేసుకుంటే సరిపోతుందండి. కొంచెం స్వీట్ ఎక్కువ తింటాం అనుకుంటే ఇంకో పావు కప్పు అయినా బెల్లం వేసుకోవచ్చు. ఇలా కొబ్బరి వేసుకుని ఈ పాకంలో స్టవ్ని సిమ్కి మీడియంకి మధ్యలో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇంకా కొబ్బరి వేసాక మనం దగ్గరుండి ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. మనం బెల్లం కరిగించి తర్వాత కొబ్బరి వేసుకున్నాం కదండి, ఇలా మనం ఒక 10 నిమిషాలు కలుపుతూ ఉంటే చక్కగా ఉండకొచ్చేస్తుంది. ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొబ్బరి బెల్లం హెల్త్కి చాలా మంచిది. అన్నీ మన ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి స్వీటు. ఇలా కొంచెం దగ్గరకు వచ్చాక చేతికి నెయ్యి రాసుకుని కొంచెం ముద్ద తీసుకుని మనం ఇలా రౌండ్ చేస్తూ ఉంటే మనకు చేతికి ముద్దలా వస్తే అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసి ఒక అర స్పూన్ యాలకుల పొడి, మనం వేయించి పెట్టుకున్న నువ్వులు వేసుకున్నాను. మనం సీడ్స్ వేయించుకున్నాం కదండి, అవి ఇలా బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఈ సీడ్స్ని మనం విడిగా తినాలంటే తినలేం. ఇలా లడ్డూల్లో ఇట్లా కలిపి చేసుకుంటే రోజుకు ఒకటన్నా ఇలా తీసుకుంటే లడ్డూని మనకి హెయిర్ గ్రోత్కి, హెయిర్ ఫాల్ తగ్గించడానికి కూడా యూజ్ అవుతుంది. పిల్లలు కూడా మనం ఇలాంటి సీడ్స్ అవి విడిగా తినమంటే తినరు కదండి, ఇట్లా లడ్డూల్లో వాటిలో కల్పిస్తే వాళ్ళకి తెలియకుండానే తినేస్తారు.
మనం దీంట్లో వేసిన అవిసె గింజలు లైట్గా కొంచెం ఏదో వాసన వచ్చినట్టుగా ఉంటాయండి, కానీ హెల్త్కి చాలా మంచిది. ఇష్టం లేకపోతే ఆ ఒక్కటి స్కిప్ చేసి మిగిలిన సీడ్స్ వేసి చేసుకోండి. చాలా బాగుంది లడ్డు అయితే. మనం ఇలా స్టవ్ మించి దించి ఒకసారి ఇలా కలుపుకుని మనం హడావిడిగా వేడి మీద ఏం చేయక్కర్లేదు, చల్లారాక ఇలా ఉండలుగా చేసుకోవచ్చు. ఇది చేయటం కూడా చాలా ఈజీ అండి, తొందరగా చేసేసుకోవచ్చు. ఒకసారి ఇలా చేసి పెట్టుకుంటే మనం ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే మనకు 10 రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఈ లడ్డూలు తింటుంటే కూడా భలే టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేసి మీకెలా వచ్చాయో కామెంట్స్లో చెప్పండి.